Hello hi everyone, this is video dosa. Dosa పెనం పెట్టానండి ఫస్ట్. తర్వాత దోశ పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. రైసు, మినప్పప్పు, మెంతులు నానబెట్టుకొని వేసాను. ఇవి మా పిల్లలు ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత వాళ్ళకు వేసి ఇచ్చానండి. ఇలా చిన్నగా ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని దోశ దోశ వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే like, subscribe, support my channel. బాగా వస్తే చూడండి. ఇలా వేసాను, వేసి కొంచెం ఆయిల్ వేసి ఇలా చేశాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏ వీడియోస్ చూస్తున్నారు? సమ్మర్ హాలిడేస్ లేట్ వెళ్తున్నారు, మీ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి. మా పిల్ల ఇక్కడ మా బాబు వచ్చిందండి, అందుకే వాయిస్ కట్ అయింది. ఇక్కడ నేను ఎగ్ ఆమ్లెట్ వేసిన, ఎగ్ కూడా ఒకటి వేసినండి. నెక్స్ట్ వస్తే చూడండి, ఇక్కడ అయితే దోశ వేసాను. అయితే దోశ ఎక్కువ అప్పుడప్పుడు నానబెడితే అప్పుడప్పుడు నానబెట్టండి. రైస్ పెట్టి పప్పు చేస్తా. ఇప్పుడు ఈ మధ్య మెన్ సమ్మర్ అండి, అసలు పిల్లలు తినట్లేదని కొంచెం దోశ పిండికి నానబెట్టి అలా వేసాను. పిల్లలు వచ్చే టైంకి చూడండి అలా వస్తుంది. ఇక్కడ అంత వేడి వేడి ఉంటుంది సమ్మర్లో. నిన్న వర్షం పడ్డదండి, వర్షం నిన్న పడ్డది, కొంచెం కూల్గా ఉంది కానీ మళ్ళీ ఎండ స్టార్ట్ అయింది, అసలు వర్షం పడతలేదు. ఇక్కడ దోశ ఫస్ట్ ఫస్ట్ కొంచెం మంచిగా రాదు కానీ అందుకే తీసేసాను. మళ్ళీ ఒక దోశ వేసాను ఇలా. ఇక్కడ మా చిన్నోడు అడుగుతాడు దోశ దోశ అని, ఇక్కడ వేసి ఇస్తున్నాను. ఇంకా చూడండి, నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి ఛానల్ను. ఇక్కడ కొంచెం కారపొడి వేసానండి, పైన ఎల్లిపాయ కారం, తర్వాత సాల్ట్ వేసాను. వేసి కొంచెం ఆయిల్ వేసినాను. చుట్టూ కొంచెం వేడైందా చూసానండి. చూసిన తర్వాత నెక్స్ట్ ఒకటి ఎగ్, మా పాప ఎగ్ దోశ ఎగ్ దోశ అంటే ఒక ఎగ్ కొట్టిపోసాను దోశ పైన. అలా కొట్టిపోసి దాన్ని కొంచెం ఇలా ఇట్లా దాన్ని అంతా కొంచెం మంచి అన్నాను చూడండి. నెక్స్ట్ పిల్లలు ఉన్న ఇంట్లో అంత అల్లరి అల్లరి ఉంటుంది అండి, అసలు వాళ్ళు చే వాళ్ళ పనే చేయాలంటారు. ఇక్కడ మా బాబు వచ్చి అడుగుతున్నాడు, ఫాస్ట్ ఫాస్ట్ వేసి ఇస్తున్నాను చూడండి. ఇలా కొంచెం అలా అలా మొత్తం దానికి అద్దుతున్నాను దోశకు అనేది. ఓకే ఫ్రెండ్స్ చూడండి, కొంచెం వేసాను కారము, ఉప్పు, ఎగ్గు కొట్టి పోసి దాన్ని దాన్ని ఇలా ఇలా అన్నాను. కొంచెం అట్లా వచ్చిందండి, కొంచెం చితికింది. ఇద్దరు పిల్లల చేరి సగం చేసి ఇచ్చాను. మళ్ళీ వేరే మళ్ళీ వేరే దోశలు వేసి మళ్ళీ ఇచ్చాను చూడండి.
మళ్ళీ వేరే దోశలు కూడా వేసి ఇచ్చాను. దోశలు అనేది కొంచెం క్రిస్పీగా ఉంటేనే నచ్చుతుంది మా పాపకైతే. కొంచెం కరకరమనాలి, క్రిస్పీగా ఉండాలి, మరీ మెత్తగా ఉంటే తినదు. అందుకే కొంచెం పల్చగా వేసి కొంచెం దాన్ని బాగా కాలాలి, సైడ్లకు మధ్యలో అంతా కాలితే మంచిగా ఉంటుంది. పిల్లలు అనేది చక్కగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే like, subscribe, support my channel. ఇక్కడ చూడండి ఇలా వేసాను. ఇంకా మీరేం చేస్తున్నారు, ఏం ఛానల్ చూస్తున్నారు, అసలు ఎలా వంట చేస్తారు చెప్పండి. ఇంకా నెక్స్ట్ దోశ వేసాను. మళ్ళీ పొద్దున్న మార్నింగ్ టైంలో నేను కర్రీ కర్రీ ఎగ్ కర్రీను ఆనియన్స్ టమాటో కర్రీ చేశాను. ఎగ్స్ బాయిల్ చేసి చేశాను. నెక్స్ట్ రైస్ పెట్టాను, కర్రీ కర్రీ చేశాను బాయిల్ చేసి. ఇలా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే like, subscribe, support my channel. అసలు పిల్లలు చేసే అల్లరికి ఏం చేయాలో అర్థం కాకపోసారి అంత బాగా అల్లరి చేస్తారు. ఈ మధ్య చెప్తే అసలు వింటలేరు పిల్లలు ఎవరైనా అని. మీ ఫ్రెండ్స్ నచ్చితే like, subscribe, support my channel. ఇలా చిన్న ఫైనల్ అయితే దోశలు వేసేసాను, పిల్లలకి ఇచ్చేసాను. కారపొడి ఉప్పు నూనె వేసి. Okay friends.